Hi friends, welcome back to our channel. నేను మీ రేవతి. ఇవాల్టి వీడియో వచ్చేసి మన ఛానల్లో తినే కొద్దీ తినాలనిపించేలా ఉండే కారపూస, శనగపిండితో కాకుండా పుట్నాల పప్పుతో చేసిన ఈ కారం పూస చాలా టేస్టీగా ఉంటుంది. ఇవైతే నేను ఎలా చేశానో ఏంటో వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా ఫ్రెండ్స్. ఒక కప్పు PutnalaPappu అంటారు కదండి, ఇదైతే తీసుకోవాలి. ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులో ఒక కప్పు వరకు ఈ పుట్నాల పప్పు వేసుకోవాలి. అదేవిధంగా వాము, అదేవిధంగా కారం కొద్దిగా, ఇంకా ఈ మూడు కలిపి మెత్తగా మిక్సీ అయితే వేసుకోవాలి. ఇలా మెత్తగా అయితే మనము మిక్సీ అయితే వేసుకోవాలి. ఇలా జల్లెడైతే పట్టుకోవాలి. ఏదైనా నైస్గా లేకుంటే మొత్తం అంతా పైన అంతా తేలుతుందండి రవ్వ రవ్వగా ఉంటే. ఇలా ఈజీగా ఇంట్లోనే కారపూస అయితే చేసుకోవచ్చు, ఎలాంటి శనగపిండి యూజ్ చేయకుండా. ఇలా మొత్తం అంతా జల్లెడ పట్టుకోవాలి అండి. ఇలా జల్లెడైతే పట్టేసుకున్నామంటే మొత్తం అంతా ఇక్కడ రవ్వ రవ్వ ఉండేదంతా క్లీన్ అయిపోయి ఇలా ఈజీగా నైస్గా పప్పుల పిండి అయితే ఇలా రెడీ అవుతుంది. ఇక అదేవిధంగా బియ్య పిండి కూడా ఒక కప్పుకి 3 కప్పుల వరకు బియ్య పిండి అయితే వేసుకోవాలి. ఇంకా దీన్ని కూడా ఇలా జల్లెడ పట్టుకున్నామంటే ఇందులో ఏమైనా డస్ట్ ఉంటే కూడా పోతుంది. మనం రేషన్ బియ్యం మిల్లుకు పట్టించింది అయినా తీసుకోవచ్చండి. చూడండి, ఇలా జల్లెడ పట్టుకున్నాక బియ్య పిండి ఇందులోనే సాల్ట్ అయితే రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఈ పప్పుల పిండి మొత్తం ఈ బియ్య పిండి మొత్తం అంతా కలిసేట్టు ఇలా కలుపుకోవాలి. ఉప్పు, ఇక్కడ వామ్ వేసాం కాబట్టి వామ్ ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది, జీర్ణానికి కూడా చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఇంకా ఇందులోనే ఒక టేబుల్ స్పూన్ అంతా ఆయిల్ కూడా వేసుకోవాలి. ఆయిల్ అయితే వేసుకొని మళ్ళీ ఒక్కసారి బాగా కలిపేసుకుందాము. ఇంకా ఇదైతే కలుపుకోవడానికి వేడి నీళ్ళు అయితే వేసుకోవాలండి. ఇంకా వేడి నీళ్ళు వేసుకొని మనకు తగినంత వేసుకోవాలి, మరి లూజ్గా ఉంటే ఇక్కడ చేసుకోవడానికి రాదు కారం పూస. ఇలా ఒకసారి మళ్ళీ కలిపేసుకొని మళ్ళీ కొద్దిగా వేసుకోవాలి. ఇలా పిండి అయితే ఇలా సాఫ్ట్గా అయితే తడిపేసుకొని ఒక 5 మినిట్స్ అయితే రెస్ట్ ఇవ్వాలి. ఇంకా ఒక కళాయి అయితే తీసుకోవాలి. ఇందులో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే ఇలా వేసుకొని కొద్దిగా చిన్న మంట మీద అయితే పెట్టేసుకోవాలి. ఇంకా అదేవిధంగా ఒక 5 నిమిషాల తర్వాత అయితే పిండి అయితే ఇలా బాగా నానింటుంది. ఇంకా ఇలా కొద్ది కొద్దిగా తీసుకొని సిలిండర్ షేప్లో ఇలా చేసుకోవాలి. మనం చక్లీల పావు ఉంటుంది కదా, ఇలాంటి చక్లీల పావు అయితే తీసుకోవాలి. ఈ కారం పూసకి ఇదైతే సరిపోతుందండి. ఇక్కడ ఇలా వేసుకొని కొద్దిగా ఆయిల్ అయితే రాసుకున్నామంటే మనకు అంటుకోకుండా ఇక్కడ సైడ్లకి లోపల అంతా ఇలా అతుక్కోకుండా ఉంటుంది.
ఇలా వేసుకున్నాక ఇందులో ఈ పిండి ముద్దను ఇలా వేసుకోవాలి. ఇంకా ఇలా వేసుకొని మనం టైట్ చేసుకున్నామంటే సరిపోతుంది. చూడండి, ఇక్కడ ఆయిల్ అయితే వేడైంది కదా. ఇక ఇప్పుడు ఇందులోకే మనం ఇక్కడ పిండి అయితే వేసుకున్నాం కదా, దీన్ని కారపూసలా ఇలా రౌండ్గా వేసుకోవాలి. ఇలా చిన్న చిన్నగా వేసుకుంటే సరిపోతుంది. ఇలా చిన్న మంట మీద అయితే పెట్టేసుకొని కొద్దిగా ఆయిల్ అంతా ఫ్రై అవ్వాలి కదా, డీప్ ఫ్రై అయ్యాక తీసేసుకోవాలి ఒక పక్కకి. చూడండి, ఇలా ఒకసారి కాలాక ఒక్కసారి ఇలా తిప్పేసుకోవడమే. ఈజీగా చాలా బాగుంటాయండి. ఒక్కసారి ఇలా తిప్పేసుకున్నామంటే చూసారా, వేడి వేడిగా కారపూస అయితే. అదేవిధంగా ఒక ప్లేట్లో కూడా ఇలా వేసుకొని మనం వేసుకోవచ్చు. ఇలా చిన్న మంట మీద అయితే ఉంటుంది కదా, చూసారా, ఇలా చేత్తో కూడా వేసుకొని మనం డీప్ ఫ్రై చేసుకోవచ్చు. ఈజీగా సింపుల్గా ఇంట్లోనే ఇలా పిల్లలకి చేసి పెట్టారంటే ఇంటిల్లిపాది ఇష్టంగా తింటారండి. బయట కొనే పని లేకుండా ఇంట్లోనే ఇలా హెల్తీగా చేసి పెట్టచ్చు. చూడండి, ఇలా ఆయిల్ అయితే వేడయ్యాక పిండి అయితే ఇలా మనం రౌండ్గా వేసుకోవాలి. ఇలా చిన్న మంట మీద అయితే పెట్టేసుకొని ఇలా వేసుకున్నామంటే కారపూస చాలా బాగుంటుందండి. ఇలా కొద్దిగా వేడయ్యాక కాలాక అదే పైకి తేలుతుంది, అంతవరకు అయితే అలానే ఉంచాలి. చూడండి, ఇలా అయితే మనం ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లో అయితే వేసుకోవాలి. ఇలా వేడివేడిగా కారపూస అయితే రెడీ చేసుకోవచ్చండి. ఇక టేస్ట్ అయితే చేసేద్దాం. చాలా బాగుంటాయి, కరకరలాడేలా తినే కొద్దీ తినాలనిపించేలా ఉంటాయండి. ఇక్కడ చూసారా ఎంత బాగా ఇక్కడ క్రిస్పీగా చాలా బాగా వచ్చాయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ నొక్కండి. మేము చేసే ప్రతి రెసిపీ అండ్ వ్లాగ్ మీకే ముందుగా నోటిఫికేషన్స్ అయితే వస్తాయండి. మరిన్ని వీడియోస్తో మేము ముందుకు వచ్చేద్దాం. Bye friends, thanks for watching.